ఏమంటది?
వద్దు.
నేను అడిగిన రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
నాకు వచ్చేనా?
ఇప్పుడు 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ పరిపాలన చూసినాం కదా, ఇప్పుడు 2 ఏళ్ళు రేవంత్ రెడ్డి వచ్చి, ఎవరు బెటర్ అంటే ఏం చెప్తావే? ఎవరి పరిపాలన బాగుంది?
కేసీఆర్దే బాగుండే.
కేసీఆర్ది. ఎందుకు కేసీఆర్ది బాగుంది?
ఎందుకంటే ఫస్ట్లో అన్నీ మంచిగా రైతు బంధు, ముసలోళ్ళకు పింఛన్లు ఇవన్నీ మంచిగానే చేసింది కాబట్టి అప్పుడు మంచిగానే ఉంది. ఇక ఇప్పుడు ఈయన వాళ్ళకి వచ్చి బిందెలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని ఏది పెడతాడు.
అది బంద్ చేయమను, బంద్ చేయాలి, సౌండ్ వస్తుంది.
ఇక నిన్న మొన్న పెట్టిండు. ఇక నిన్న మొన్న ఇచ్చిండు కొంతమందికి, 5 ఎకరాల వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకి ఇచ్చే ఆడవాళ్ళకి అని ఇస్తానని 2500 అవి లేవా, ఏం చక్కగా లేవా.
టైం ఇవ్వాలంట కదా, 2 ఏళ్ళు అయింది కదా, ఇంకా 3 ఏళ్ళ టైం ఉంచి చేస్తామంటారు కదా.
నువ్వు చేసినప్పుడు మరి ఏం చేస్తారు కానీ ఫస్ట్
చేసినప్పుడు మంచిగా ఉంది అంటాడు.
ఇప్పుడు ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరే? ఇది మునుగోడు కదా, మీ ఎమ్మెల్యే ఎవరు?
రాజగోపాల్ రెడ్డి
వస్తుంటాడు అప్పుడప్పుడు ఇటు?
వస్తాడు కానీ సాండూరు మునుగోడు అది పల్లెటూళ్ళలో ఆపుతాడు.
ఈయన బాగానే చేసిండు, ఏమైనా చేసిండు ఆయన?
ఏది ఏముంది చేయడా. ఇంకా సండూరు చేస్తుండ్రు రోడ్లు. ఇక అవి
ఈయన బాగానే సేవా కార్యక్రమాలు చేస్తాడంట కదా, గిట్నే హాస్పిటల్లో ఫీజు కట్టడము.
ఏది ఎవడు పోతుండు, ఓనికి పడుతుండు. అక్కడ ఏ పెద్ద పెద్ద వాళ్ళకు ఓనికి కడుతుండు ఏమవుతుంది.
ఏ పార్టీలో తిరుగుతావే నువ్వు?
నేనా ఏది వస్తే నేను.
అన్ని పార్టీలు మనేనా? మంచిగా ఉంది ఈ పని.
వాటితో ఏం పని ఆయనకు?
నాకు వాటితోనేం పని సారు,
మరి ఓటు ఒక్కరికి వేయాలిగా.
మరొకరికి వేస్తా,
ఎవరు మంచిగా చేస్తే ఆయనకి
ఆయనకి వేస్తా.
ఆయనతో అందరి దగ్గర పైసలు తీసుకుని అందరికి బుద్ధి రావుగా.
పైసలు అంటే ఓడి ఏమన్నా పైసలు పైసలు ఏదైనా అడిగితే పుణ్యాకి చేసినావరా పైసలే తీసుకొని అంటాడు. వద్దే అంటే ఇంటి మీద వేసిపోతాడు. ఏం చేయాలి?
వద్దంటే కూడా.
ఇప్పుడు సర్పంచ్ లేక ఏ పనులు చూడు, ఈ కాలువలు ఇవన్నీ ఒక్క మనిషి లేదు, పైసలు లేవని ఓడొస్తాడు. ఒక్కటి చేయాలంటే ఏమి ఏమి చేయాలి? ఓ నీళ్లు చక్కగా లేదు.
మీరు టీఆర్ఎస్ పార్టీ? టీఆర్ఎస్ పార్టీ కన్నా అప్పుడు టీఆర్ఎస్ ఏనా? మీ పార్టీ ఉందా ఇంకా?
మరి కేసీఆర్ అయితే అప్పుడు మరి ఈయన ఈ పార్టీ వాళ్ళు మరి దేవేంద్ర గెలిచింది ఆయన. ఇక్కడ వాళ్ళు కూడా మార్పు చేయాలని ఇల్లు ఉన్న వాళ్ళు అలా కూడా వేసారు ఆడవాళ్ళు అంతా.
చదువుని
ఎట్లా ఈయన లేనిపోయిన హామీలు అని ఇస్తే గెలిచారు.
ఇది ఎక్కడ
హైదరాబాద్.
సర్వే చేస్తున్నారు.
ఎందుకు?
ఎందుకు తీసారా?
ఓని కొరకు తప్పుకున్న మంచిగా చేస్తావు నువ్వు.
ఏం కాదు.
ఇవాళ ఇది ఉండు కాదు, ఇవాళ ఇది ఉండొచ్చు, రేపు అది
ఎవరి అభిమానం వాళ్ళు.
పోదొరుకుతుంది పోదొరుకుతుంది.
ఆహా, ఎవరి ఇష్టం వాళ్ళల్లో ఏముంటుందిలే కానీ.
ఇచ్చే కాదు, ఇచ్చే కాదు, ఇప్పుడేం కాదు కానీ మంచిగా
మీరేం చెప్తారే రాజగోపాల్ రెడ్డి గురించి? ఆయన రెండేం
మేము టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు.
మీరు
ఇక అడగటం ఎందుకు, ఇక ఏది చెప్పినా టీఆర్ఎస్ చెప్తాను.
టీఆర్ఎస్కే చెప్తావు.
ఇక దాని గురించి నన్ను అడిగినా వేస్ట్. ఇక
ఇప్పుడు నెక్స్ట్ మీరేనా అధికారం మళ్ళా?
నెక్స్ట్ ఇక అప్పటిదాకా ఉంటాము, ఇక మధ్యాహ్నం వస్తాం. ఇక అప్పటిదాకా ఉంటాము, మధ్యాహ్నం వచ్చేది కూడా తెలియదు అంటున్నా.
మధ్యలో కూడా వస్తారా?
రావచ్చు ఏముంది మరి, అలకాలు పీకులాడుకొని పడిపోతే అట్లా కూడా అవకాశం మాకుంది.
అట్లా కూడా అవకాశం ఉందా మీకు? 3 ఏళ్ళు ఉండని అదే మంచిగా
ఉండనీయమనే మేము భగవంతుని కోరుకునేది కూడా అదే, 3 ఏళ్ళు ఉండాలనే కోరుకుంటున్నాం.
<laughs> మీరే కోరుకు.
మరి వాళ్ళు ఉండకుండా మేము చేసేది అయితే ఏం లేదుగా,
రోజుల్లో మంచిగా ఆయన ఎవరన్నా మంచి చేస్తాను, రోజులు చేయండి సార్.
ప్రజలకు మంచి చేస్తే అంతే.
సరే, టీఆర్ఎస్ పార్టీ అయినప్పుడు కూడా నిజాలు మాట్లాడుకోవాలి కానీ rajgopal రెడ్డి వ్యక్తిగతంగా మంచోడేనా ఎట్లా?
అంతే అంతే, మంచిగా చేయాలి, మంచిగా
వ్యక్తిగతంగా మంచోడే అని అంటుంటారు, కానీ మరి ఒక వ్యక్తి మంచోడైతే కాదుగా. ఇప్పుడు వ్యవస్థ మంచిది కావాలి.
వ్యవస్థ మంచిది కావాలి. అవు.
వ్యవస్థ లేకుండా ఒక వ్యక్తి మంచోడు మంచోడు అంటే దేశం మొత్తం ఏమైతే ఆయన ఒక్కడు దేశం మొత్తం అది చేయలేడుగా. మునుగోడు చేస్తే గాడో గీడో పేదోడో బోదోడో ఉంటే కొద్ది అంత ఆయన శక్తి కొద్దీ చేయగలడు. మొత్తం మునుగోడుని అయితే దిద్దలేడుగా.
అవు.
ఆ సమాజం బాగాలేనప్పుడు ఆయన ఒక్కడు ఏం చేస్తాడు?
కానీ ఆయన సొంత ఖర్చులు పెట్టి చేస్తున్నట్టుగా నిజమేనా?
చేస్తుండు బాగానే.
ఏమో అయ్యా మరి ఏమిటో మరి
జరమో దగ్గో దమ్మో వచ్చిన జర దగ్గరికి పోతే సరే మంచిది బిడ్డ, నీకు ఇట్లా ఉంది కాబట్టి నీకు నేను ఇంత సాయం చేస్తాని ఇస్తాడు, పైసలు ఇస్తాడు, చేస్తాడు.
చేయాలి చేయాలి చేయాలి. అదే మునుగోడు వారానికి ఒకసారి మేపుతుండు బాగా అది. చేయాలి, పెట్టాలి
ఇక మాటలు ఒకటి ఒకటి చెప్తూనే ఉంటాడు, కొన్ని చేస్తాడు, కొన్ని చేయడు.
పెట్టాలి.
చెప్పిన అన్ని చేయాలంటే కూడా అంత ఆయనతో కాదు కాబట్టి కొన్ని చేస్తాడు, కొన్ని చేయడు.
మునుగోడు మాత్రం మంచిగా
ఒక రకంగా వ్యక్తి అంటే వ్యక్తే కానీ ఇక ఆయనకు ఎవరైనా ఇప్పుడు అనుకూలంగా ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటారు. ఇప్పుడు నేను నువ్వు మనం వాడికి పోము, మనకేమి ఇయ్యడు.
అవును.
ఇయ్యనంత మాత్రం నాకు ఇయ్యలేదు, నాకు చేయలేదు, ఆయన ఏం చేసిండు అనేది కాదు. ఆయనకు అనుకూలంగా ఉండి తిరిగి చేసి చెప్పిన వాళ్ళకు ఇస్తుంటాడు.
ఇప్పుడు మీకు ఏదైనా సమస్య ఉంటే పోయి కలుస్తారా? ఆయన కలుస్తాడా?
ఈ సమస్యలు ఏమున్నాయి, ఆయన ఇటు వచ్చేసి అంటూరు మునుగోడు ఇటు తిరుక్కుంటే ఆయన పనుల మీద ఆయన పోతాడు. మా దగ్గర అంత పెద్ద సమస్యలు ఏం రాలేదు, ఆయన వచ్చి ఏం చేయలేదు. ఈ పంచాయతీ ఎన్నికలు అయిపోయాయి, ఆ సర్పంచులు పోయారు, ఇక మోరీలు లేవు, వాకి లేదు, ఊకుడు లేదు, ఏ పనులు లేవు.
సర్పంచ్
ఇక ఏమైనా ఒక వాటర్ వస్తున్నాయి, ఆ నీళ్ళు ఒకటి ఒక మనిషి ఉండి ఆ నీళ్ళు పెడుతుండు, ఈ ఆ పని అయితే నడుస్తుంది.
ఈ దుస్తుల బాగా జర వచ్చి ఆపేటట్టుందని అంటారు కానీ ఆయన ఇంతవరకు కానీ ఇన్నిసార్లు పోతాడు కానీ దీనికి అయితే అడిగాడు. అసలు మాదిగ మాలలో ఒక్కొక్క ఇల్లు ఇచ్చిందా ఊళ్ళో?
కానీ ఇక ఎట్లయినా అంత తనే చెప్తాడు, అంత
తాతగారు కూడా
ఇందిరమ్మ ఇండ్లు కడుతురా? ఎడనేడా కడుతురా?
కడుతుంది. వచ్చి ఓ 10-12 మందికి
ఇచ్చిండానే
తాతగారు కూడా
వచ్చినాయి,
వచ్చినాయా?
ఒక్క ఇల్లు అంత్యత్రం మాలలో మాదిగలు ఒక్కొక్క ఇల్లు ఇయ్యలే.
ఓ 10-12 మందికి వచ్చినాయి. కానీ
మీరు ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు? ఇలా ఈయన ఏమంటాడు, ఇందిరమ్మ ఇండ్లు అయితే కొంచెం కడుతున్నాడు 10-12. మీరు ఎన్ని ఇచ్చిరే? 10 ఏళ్ళు మీరే ఊరుగా ఇయ్యలే.
ఇయ్యలే ఇయ్యలే.
అసలు
మేము లాస్ట్ పీరియడ్ ఇచ్చినాం కానీ ఇచ్చే ముంగల్నే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది, అది క్యాన్సిల్ అయ్యింది.
ఇయ్యలే.
మీరు ఇస్తే ఆయన ఉన్న ఓట్లు కూడా పడే కానీ ఇయ్యలే కదనే.
ఇచ్చినాం బాగా ఆ ఎన్నికల ముందు కొందరికి ఇచ్చి కొన్ని బేస్మెంట్
సరే,
అవి కట్టే కట్టలే
కట్టినవి కూడా బిల్లు అయిపోయినాయి కదా.
మునుగోడులో ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టిరే మీరు?
నేను అదే అంటున్నా, మేము కట్టలేదు.
కట్టే పొజిషన్లో ఇక
లాస్ట్ మూమెంట్ కట్టే వరకు కొందరు వరకు 3-3 లక్షల వరకు
ఎన్నికలు
రాసుకపోరు కానీ ఏం కట్టలే.
12-13 మందికి ఇచ్చినాం.
కాదు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు నా వీళ్ళు కట్టినా మీరు కట్టినా ఇవ్వచ్చు కదా కదా.
మేము కట్టిన అయ్యా కాంగ్రెస్.
మునుగోడు అని కాదే, ఇప్పుడు అక్కడక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టారు కదా, అవి ఇస్తే మంచిగా ఉంటుంది కదా.
అవును అవును.
మళ్ళీ పేరు మీకు
మరి అవి సరే మేము ఇయ్యలేదు, మరి వీళ్ళు వచ్చినాకనైనా మా ఇల్లు కట్టిన అందరికీ ఇవ్వచ్చు కదా, అవి అట్టనే ఉంటున్నాయి ఇక.
వాళ్ళు ఏమనుకుంటే మీ ఇక వాళ్ళకి ఎట్లుంటుంది అంటే కేసీఆర్ కట్టించిన మేము ఎందుకు ఇస్తాం, ఆయనకే పేరు.
మరి కేసీఆర్ అసలు ఇది ఎవరు కట్టిండు?
పడవున్న వాళ్ళు చేస్తారు.
ఇది మన సెక్రటరీ ఎవరు, సచివాలయంలో ఎవరు కట్టిండు?
సచ్
మరి వాళ్ళు వీళ్ళు ఎట్టు ఉంటుర్రు?
రైతు సదస్సులు, శ్మశాన వాటికలు, రైతు సదస్సులు అవి కట్టిండు.
అలా కూడా ఉండకుండా బయట ఉండాలి కదా. మరి అవన్నీ నడుస్తలేవా?
అలా పని చేస్తురుగా. ఇప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్ ఉండే ఆయన కట్టిండే,
ప్రగతి భవన్ ఎవడు కట్టిండు? సచివాలయం ఎవడు కట్టిండు?
ఎమ్మెల్యే క్వార్టర్ ఇక్కడ మునుగోడులో కట్టిండు, ఆయన కట్టింది.
ఎమ్మెల్యే క్వార్టర్స్ అని ఎవడు కట్టిండు?
దాన్ని మళ్ళీ వాస్తు లేదని మంచిగా బాగా చేయించుకొని రాజగోపాల్ ఉంటుండే, క్యాంప్ పెట్టి, క్యాంప్ ఆఫీస్ పెట్టి
ఓడొచ్చే రాజ్యం వెళ్ళాళ్ళు చేయాలి దాని
ఏది కట్టించినా గవర్నమెంట్ సొమ్ముతోటే కదా.
మీటింగ్లు అవి పెట్టుకుంటున్నారు కదా.
ఈయన కట్టించినా గవర్నమెంట్ సొమ్మే, ఆయన కట్టించిన గవర్నమెంట్.
ఇప్పుడు ఆయన నువ్వు నేను అనేది కాదు, ప్రభుత్వం అన్నప్పుడు ఎవరు వచ్చినా ప్రభుత్వం ఎవరైనా ముఖ్యమంత్రి అయినప్పుడు అన్ని రకాలుగా చూసుకుంటూ పోవాలి. ఇక నా ఓడు నేను నా
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటే జాగున్న వాళ్ళకి ఇస్తారు, జాగలేని వాళ్ళకు కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇస్తే అయిపోతుంది కదా.
ఇప్పుడు అసెంబ్లీ కేసీఆర్ కట్టించింది ఆయన, ఆయన హయాంలో ఆయన పైసలు కావు కానీ ఆయన హయాంలో అయింది కదా.
అసెంబ్లీ ఆయన ఏం కట్టలే, అసెంబ్లీయా?
అది
ఏ ప్రగతి భవనం సచివాలయం.
సెక్రటరీ
సెక్రటరీ పాతదేమో పాతగానే ఉండే, కొత్తగా కట్టింది ఏంటిది అసెంబ్లీ కదా.
అసెంబ్లీ కాదే, అసెంబ్లీ పాతదే, సచివాలయం కట్టిరు కొత్తది,
సెక్రటరీ అది
సచివాలయం ఒకటి, ప్రగతి భవన్ ఒకటి.
ప్రగతి భవన్ ఒకటి కట్టిరు.
రోడ్లు వేపించే, షెడ్లు వేపించే, కుంటలు అవన్నీ మట్టి కొట్టించి ఇవన్నీ చేసేది కాదు. ఈయన చేస్తాడు, ఈయన చేసే పనులు ఈయన చేస్తాడు, ఆయన చేసే ఆయన చేస్తాడు. ఎవరు వచ్చినా ఊరికే కూర్చొని పోతే ప్రభుత్వం కాదు కదా, ప్రభుత్వం కాదు, ఖర్చులు అనేవి రావు కదా. మళ్ళీ ఖర్చులు కూడా కావాలి కదా. ఇప్పుడు ఎమ్మెల్యే రోడ్డు మట్టి కొడుతున్నారు, ఇల్లు గవర్నమెంట్ ఇల్లు కడుతురుగా, ఆ బరాలు అప్పుడు 3-4 నెలలకు మట్టి కొట్టి లేవల్ చేయాలి కదా.
ఈ ట్రాక్టర్లు అనేటికి ఉసుక నడుస్తాడా?
ఇసుక కోడికల్లు ఇక్కడ ఉంది నడుస్తుంది.
వీళ్ళు వీళ్ళు మీరు ఎర్రజెండా పార్టీ వాళ్ళు లేరా ఎవరు?
ఇది
ఎర్రజెండా ఉంది కదా పార్టీ
ఎర్రజెండా నానే ఏమంటుంది పార్టీ ఉందా?
అదే ఉంది.
కొద్దిగా
మీరు ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేస్తారు? కాంగ్రెస్ కా టీఆర్ఎస్ కా?
కమ్యూనిస్టు
వీళ్ళు ఎక్కడ అధికారం ఉంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కదా.
ఎర్రజెండా అది ఉంటే కదా
ఏ ఉంటారా ఆడు?
ఏడ చెప్తామా?
ఇదివరకు ఉండేది అలానే ఉన్నారు.
ఏం చెప్పు,
అంటే లేదు.
ఇప్పుడు అందులో ఒకళ్ళు ఉంటే అందులో
అయ్యో నీ దాంట్లో కూడా ఉన్నా అంటుండు.
వాళ్ళదేముందండి, వాళ్ళదేముందండి, ఎవరు ఎక్కడ మెతుకులు ఉంటే అక్కడ ఆడతారు.
వాళ్ళు ఎవరు సీట్ ఇస్తే వాళ్ళకి పోతారు.
అదే అంటుడు.
ఇక ఇప్పుడు ఒక సీటు ఆడ గెలిచి అటు ఇటు ఇక ఆయన
కానీ మీరు అధికారం ఉన్నప్పుడు మీతోటే కలిసి వీళ్ళు కదా. ఇప్పుడు జర కాంగ్రెస్ పార్టీ
వాళ్ళకి కావాలి పనులు.
పనులా పైసలానే మీరు ఎట్లా తిరుగుతారే?
మేము ఎండ తిరిగాం, ఎటు నుంచి ఎట్లా పోతాం, రోజు అలకాయ.
ఎవరు పిలిచినా కాదనే.
కాదనేది లేదు.
అంతే. సరే, ఎవరు కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇక మాకు అది ఏ పరిపాలన బాగుందో తెలియదు నాయన.
ఏం తెలియదు.
అరే నీ కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయా 2000?
ఇవన్నీ అసలు తెలియదు.
ఇప్పుడు వస్తున్నాయా చెప్పరా? ఇప్పుడు 2కు 4 వస్తున్నాయా? అదే 2 వస్తున్నాయి కదా, అదే 2 ఇప్పుడు అదే 2 వస్తున్నాయా?
ఏడవుతున్నాయి అన్నాడు ఇస్తాను ఇస్తానన్నాడు, ఇంకా ఎదురు చూస్తున్నాం.
4000 ఇస్తున్నా, 4000 ఇస్తే ఇటు ఇటు చూపెట్టి 4 వస్తున్నాయా?
నాలుగు అవే రెండు కానీ ఇస్తా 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 అంటుండు.
ఎన్నడే మనం బొందలు పోయినాక ఇచ్చాడు. ఇప్పుడు ఏ రకంగా
అయ్యా నీయడాయే
మీరే పార్టీ వెళ్తారు?
4 ఇచ్చు కదా,
నేను ఏ పార్టీ లేదు అయ్యా,
వెళ్ళలేవా?
మాట నిలబెట్టుకోవాలంటే మనకు 4 ఇవ్వాలి.
పింఛన్ వస్తుందా?
ఇయ్యాలి
పింఛను వస్తలేదు.
ఎందుకు ఏజీలోవా?
అవ్వకిస్తా అయ్యకిస్తా, అవ్వ అవ్వ తాత పంచాయతీ పెట్టుకుంటున్నారు, కోడలికి ఇస్తున్నా అత్తకి ఇస్తున్నా అని చెప్తే కోడలు లేదా?
ఉన్నాయి ఉన్నాయి కానీ ఇంత గిట్ల చనిపోయి మా కొడుకులకి ఇచ్చిన ఊరికే ఉండే కానీ ఈ కొడుకులకు పట్టుందని ఇస్తలేదు.
ఏది లేదా?
వస్తాడా రాజగోపాల్ రెడ్డి? వచ్చిపోతుంటాడా? మంచివాడేనా? ఏమైనా చేసిండా సేవా కార్యక్రమాలు?
ఏం మేము ఆయన కాడికి పోదాం, మాకు పోతే పోతున్నాం కానీ మేము తిరగాం. ఏమో రెండు గురి పిల్లలు కాస్తుందో లేకపోతే మోకాలు నొప్పులు వచ్చినాయి ఎక్కడ పో
ఓట్లు ఇస్తాను పింఛను నాకు ఇయ్యలేదు
అవును మరి మరి
అదేంది
ఇంటికాడ కూర్చున్న మోకాలు నొప్పులు వచ్చి పింఛను
ఏమన్నావురా?
ఏమో అంటే కేసీఆర్ మరి 2000 ఇస్తున్నా అంటున్నావే,
ఏమంటే ఇస్తలేదు, చేస్తలేదు. 3 సంవత్సరాలు పూర్తిగా ఇది
అప్పుడు ఇచ్చే 2000 మరి ఇది ఇచ్చినారా?
మరి అనవు.
అదే అంటే
అంటే ఇంకేమన్నావు?
ఫోన్ పట్టించుకుంటారు.
అవే 2000 4000
4000 అయితే ఇస్తానన్నాడు రాజగోపాల్ రెడ్డి.
అన్నాడు.
ఏది మరి?
ఏమని ఇంకొక సంవత్సరం చూద్దాం.
అడుగురు వచ్చినాక అడుగురి,
చూడకపోతే ఏముంది, ఇంకా మనం చేసేది చూడక మనం చేసేది.
మళ్ళీ వస్తాయి.
కలుస్తావా?